నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో యాభై మూడు కంపెనీలలో ఐదు వేల ఉద్యోగాలకు కొత్తగూడెంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. నిరుద్యోగ యువతి యువకులు భారీగా తరలివచ్చారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ వేల్పుల విజేత జ్యోతి ప్రజ్వలన గావించి జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ నిరుద్యోగ యువతి యువకులను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. నేడు యాభై మూడు కంపెనీలు ఐదు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళా నిర్వహిస్తున్న నేపథ్యంలో యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మీరు కలెక్టర్ గారి మాటలు విన్నారు. కలెక్టర్ గారిని తెలుగు కాదు అని ఎవరైనా అనుకుంటారా? తెలుగు కాదు అని అంటే ఆయన మాతృభాష అచ్చమైన తెలుగు మాతృభాష మనకంటే చక్కగా మాట్లాడారు. ఎంత కారణం ఏంటి? పట్టుదల, కృషి, ఏదైనా నేర్చుకోవాలని తపన. అలా ఇప్పుడు మీరందరూ కూడా ఉద్యోగాల కోసం వచ్చారు. వచ్చిన దానిలో కొంతమంది సెలెక్ట్ అవ్వచ్చు, కొంతమంది అవ్వకపోవచ్చు.
అవ్వని వాళ్ళు మరింత పట్టుదలగా కృషి చేయండి. అయిన వారు కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఆ సంస్థకు మిమ్మల్ని నమ్మి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు ఇచ్చినందుకు ఆ సంస్థ విశ్వాసాన్ని నిలబెట్టాలి, ఆ సంస్థ గౌరవాన్ని నిలబెట్టాలి. మీ పట్ల కూడా మీరు ఏదైనా బాధ్యత తీసుకుంటే నిలకడగా చేయగలుగుతామనే ఆత్మవిశ్వాసం మీకు పెరగాలి. నువ్వు ఒక నిర్ణయం చేస్తే అటు ఇటు ఇంకా బెటర్ ఛాన్సెస్ వచ్చినప్పుడు చూస్తారు, తర్వాత తెలుస్తుంది. కానీ నెలలోనే రెండు నెలల్లోనే అమ్మను చూడాలి, నాన్నను చూడాలి, అక్క తమ్ముళ్ళు ప్రేమ ఉంటుంది. అయినా సరే మీరు ఏదైనా బాధ్యతలో నియామకం అయినప్పుడు దాన్ని మర్చిపోకుండా నిబద్ధతతో అవసరమైతే మేనేజ్మెంట్తో మాట్లాడి మీరు మీ స్వగ్రామానికి ఒక రోజు రెండు రోజులు హోమ్ సిక్ ఉంటే వెళ్ళాలి తప్పితే నెగ్లిజెంట్గా ఉండకూడదు అని వారి మాటల్లో మనకు అర్థమవుతుంది. అందువలన నేను ఎక్కువ చెప్పను. మీరు అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నేను ముందుగా ఈ రవి మీది కూడా ఉందా కంపెనీ ఇందులో? ఈ అరవై మూడు కంపెనీల అధిపతులకి, ఈ అరవై మూడు కంపెనీలు పరి అదేవిధంగా ఫర్మ్స్, అలాగే ఇతర వాణిజ్య సంస్థలు, మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Best of luck. I know that చాలా మంది అయితే బిజీలో ఉన్నారు, ఇప్పుడు కౌంటర్స్ మీద ఉన్నారు. ఎవరైనా వింటున్నారో వినలేకపోతున్నారో మీ అందరికీ నా ఒకటే రిక్వెస్ట్ ఉంది, మీరు జాబ్ ఆఫర్ తీసుకున్న తర్వాత దయచేసి దానికి వదిలిపెట్టకండి. ఎందుకంటే ఒక అవకాశం వచ్చిన తర్వాత కూడా ఏమవుతుందంటే కంపెనీస్ పిలుస్తారు మీకు, కానీ హైదరాబాద్లో కొన్ని వారాలు పనిచేసిన తర్వాత మన ఊరు గుర్తు గుర్తు వస్తుంది, మన ఫ్యామిలీతో మనం ఉండలేకపోతున్నామని ఒక ఫీలింగ్ వస్తుంది. దానివల్ల ఎవరైనా వాపస్ వస్తారు, ఆ కంపెనీస్ ఇబ్బంది పడతారు. దట్ ఏంటి మేము జాబ్ ఇస్తున్నాం కానీ ఈ పిల్లలకి విలువ లేదు, వీళ్ళు వాపస్ పోతున్నారు, సరిగా జాబ్ చేయటం లేదు, అట్లాంటి పేరు మన జిల్లాకి రాకూడదు. ఎవరికైనా సరే మొదటి జాబ్ అయితే కొంచెం అది కష్టపడాల్సిన అవసరం ఉంటుంది, నేర్చుకోవాల్సిన ఒక అవకాశం ఉంటుంది. నా నాన్నగారు కూడా ఐటీఐ చదివారు, మహారాష్ట్రలో పుట్టి పెరిగి మైసూర్లో పోయి ఫస్ట్ జాబ్ చేశారు. నా అమ్మ కూడా అట్లనే జీతం వచ్చేస్తే పాల కోసం వేరే ప్యాకెట్, గ్యాస్ కోసం వేరే ప్యాకెట్, తిరగాలంటే వేరే ప్యాకెట్ తయారు చేసుకునేది. సో అట్లాంటివి అనుభవాలు అందరికీ ఉంటాయి. నా ఫస్ట్ జాబ్ వచ్చేసి కూడా నేను కూడా కాకినాడలో వెళ్ళి పనిచేశాను.
అవసరం ఉన్న చోట్ల వెళ్ళి పనిచేసే ధైర్యం మనకి ఉండాలి. మన ఫస్ట్ జాబ్ ఎప్పుడైనా ఫస్ట్ శాలరీ వస్తుందో అది మనం మన అమ్మకి వెళ్ళి ఇవ్వాలి. సో ఖచ్చితంగా మీరందరూ ఆ ఒక ఉత్సాహంతో పనిచేస్తారని నాకు నమ్మకం ఉంది. దయచేసి యూత్ అందరూ ఇక్కడ గల్లీలో మీ హ్యాపీ బర్త్డే అన్న ఫ్లెక్సీ పెట్టేసి ఏం మీరు సాధించలేరు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.